నమస్కారం. మన భారతదేశమంతటా విస్తరించి ఉన్న ఒక పురాతన పవిత్రమైన శక్తికేంద్రాల నెట్వర్క్ గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం ఆ దివ్యమైన క్షేత్రాల గురించిన ఒక అద్భుతమైన ప్రయాణం చేద్దాం. వాటి రహస్యాలు, వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఈ జ్యోతిర్లింగాల కథే ఒక అనంతమైన, అద్భుతమైన కాంతిస్తంభంతో మొదలవుతుంది. అసలు ఏంటా కథ? చూద్దాం రండి. పురాణాల్లోకి వెళ్తే సృష్టికర్త బ్రహ్మ, స్థితికారుడు విష్ణువు మధ్య తమలో ఎవరు గొప్ప అనే వాదన మొదలైంది. వాళ్ల వాదనను పరిష్కరించడానికన్నట్టు వాళ్ల మధ్యలో హఠాత్తుగా ఒక పెద్ద అంతులేని కాంతి స్తంభం ప్రత్యక్షమైంది. ఆ స్తంభం మొదలు చివర కనుక్కోడానికి విష్ణువు ఏమో కిందికి, బ్రహ్మ ఏమో పైకి వెళ్లారు. ఎన్ని వేలేళ్లు ప్రయాణించినా సరే వాళ్లవల్ల కాలేదు. అప్పుడు తెలిసొచ్చింది అసలు విషయం. ఆ కాంతి స్తంభం మరెవరిదో కాదు, సాక్షాత్తు పరమశివుడి అనంతరూపమని. సో ఆ విశ్వకాంతి స్తంభమే జ్యోతిర్లింగం అన్నమాట. జ్యోతి అంటే కాంతి, లింగమంటే శివస్వరూపం. అంటే కాంతి రూపంలో ఉన్న శివుడు. మరి ఆ పరమశివుడిని ఈ రూపంలో పూజించే పవిత్ర స్థలాలనే మనం జ్యోతిర్లింగ క్షేత్రాలు అంటాం. మరి ఆ దివ్యకాంతి భూమి మీద ఎక్కడెక్కడైతే ప్రసరించిందో ఆ ప్రదేశాలు మొత్తం ఎన్ని ఉన్నాయో తెలుసా? 12. ఇవి ఏదో యాదృచ్ఛికంగా ఏర్పడినవి కాదండోయ్. ఈ 12 క్షేత్రాలు కలిసి మన భారతదేశం అంతటా ఒక స్పిరిచువల్ మ్యాప్ను క్రియేట్ చేస్తాయన్నమాట. ప్రతి ఒక్క క్షేత్రానికి దానికంటూ ఓ ప్రత్యేక శక్తి, ఓ ప్రాముఖ్యత ఉంది. సరే, మరి ఆ 12 పవిత్ర క్షేత్రాల పేర్లేంటో చూద్దామా? సోమనాథ్, మల్లికార్జున, మహాకాళేశ్వర్, ఓంకారేశ్వర్, కేదార్నాథ్, భీమశంకర్, కాశీ విశ్వనాథ్, త్రయంబకేశ్వర్, వైద్యనాథ్, నాగేశ్వర్, రామేశ్వరం మరియు గృష్ణేశ్వర్. ఈ ప్రతి పేరు వెనుక ఒక అద్భుతమైన కథ, వర్ణించలేని శక్తి దాగి ఉంది. సరే, ఇంకెందుకు ఆలస్యం, పదండి ఈ 12 క్షేత్రాల మీదుగా మన వర్చువల్ యాత్రను మొదలుపెట్టేద్దాం. మన ప్రయాణం వెస్ట్ ఇంకా సెంట్రల్ ఇండియా నుంచి మొదలుపెడదాం. ముందుగా గుజరాత్. ఇక్కడున్న సోమనాథ్ మొట్టమొదటి జ్యోతిర్లింగమని నమ్ముతారు. అదే గుజరాత్లో ఉన్న ఇంకో క్షేత్రం నాగేశ్వర్. ఇది అన్ని రకాల విషాల నుంచి రక్షణ కల్పిస్తుందని ఒక నమ్మకం. ఇక మహారాష్ట్రకు వెళ్తే భీమశంకర్. ఇది భీమానది పుట్టిన చోట ఉంది. అలాగే త్రయంబకేశ్వర్ మన పవిత్ర గోదావరి నదికి చాలా దగ్గరలో ఉంది. ఇక సెంట్రల్ నార్త్ ఇండియా వైపు వెళ్దాం. మధ్యప్రదేశ్లో మహాకాళేశ్వర్. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది ఒక్కటే దక్షిణముఖంగా ఉన్న జ్యోతిర్లింగం. కాలాన్ని శాసించే క్షేత్రమిది. అక్కడే ఉన్న ఓంకారేశ్వర్ చూడటానికి ఓం ఆకారంలో ఉండే ఒక ద్వీపంలో ఉంది. అద్భుతం గదా! ఇక హిమాలయాల్లోకి వెళ్తే కేదార్నాథ్. ఈ 12ంటిలోకెల్లా అత్యంత ఎత్తైన ప్రదేశంలో ఉంది. తర్వాత ఉత్తరప్రదేశ్లోని కాశీ విశ్వనాథ్. మనందరికీ తెలుసు, ప్రపంచంలోనే అత్యంత పురాతన నగరాల్లో ఒకటైన వారణాసిలో ఈ క్షేత్రం ఉంది.
మన యాత్రను ఇక తూర్పు, దక్షిణ భారతదేశంతో పూర్తి చేద్దాం. జార్ఖండ్లో ఉన్న వైద్యనాథ్ పేరులోనే ఉంది కదా, ఈయన్ని దైవ వైద్యుడిగా కొలుస్తారు. మన ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో ఉన్నది మల్లికార్జునస్వామి. తమిళనాడులోని రామేశ్వరం మన రామాయణంతో ముడిపడిన క్షేత్రం. చివరగా మళ్లీ మహారాష్ట్ర. ఇక్కడున్న గృష్ణేశ్వర్ ఫేమస్ ఎల్లోరా గుహలకు చాలా దగ్గరలో ఉంది.
చూశారుగా, ఒక పురాణగాథ ఎలా ఒక సజీవ వాస్తవంగా మారిందో. ఎప్పుడో జరిగిన ఒక దివ్య కథలోని కాంతి స్తంభం ఈరోజు లక్షలాది మంది సందర్శించే ఒక గొప్ప యాత్రాస్థలాల నెట్వర్క్గా మారింది. అంటే ఒకప్పుడు దేవుళ్ళకి జరిగిన పరీక్ష ఇప్పుడు మనలాంటి వాళ్ళందరికీ ఒక విశ్వాసయాత్రగా మారిందన్నమాట.
అంటే ఇవి కేవలం పాతకాలం కట్టడాలు మాత్రమే కాదు, కొన్ని వేల సంవత్సరాలుగా ఎక్కడా బ్రేక్ లేకుండా కొనసాగుతున్న ఒక నమ్మకానికి, ఒక విశ్వాసానికి ఇవి సజీవ సాక్ష్యాలు. తరతరాలుగా భక్తులు వస్తూనే ఉన్నారు, తమ భక్తిని చాటుకుంటూనే ఉన్నారు. అందుకే అంటారు, ఈ క్షేత్రాలకు చేసే యాత్ర అంటే కేవలం మనం కొన్ని కిలోమీటర్లు ప్రయాణించడం కాదు. అది మన లోపల మనం చేసుకునే ఒక ప్రయాణం. మనల్ని మనం తెలుసుకోవడానికి, మనలో ఒక మార్పు తీసుకురావడానికి ఇదొక గొప్ప మార్గం. సో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇవి కేవలం రాళ్లతో కట్టిన గుళ్ళు, స్మారక చిహ్నాలు కాదు. ఇవి సజీవమైనవి. ఇప్పటికీ లక్షలాది మంది విశ్వాసానికి, మన సంస్కృతికి ఇవి ప్రాణం పోస్తున్న కేంద్రాలు.
చివరిగా ఒక్క ప్రశ్న. ప్రపంచం ఎంత వేగంగా మారిపోతుంది కదా, మరి ఇలాంటి టైంలో కూడా వేల సంవత్సరాలుగా చెక్కు చెదరకుండా నిలిచి ఉన్న ఈ పవిత్ర స్థలాల శక్తి ఏమై ఉంటుంది? వాటి ఉనికి మనకు ఏం చెప్పాలనుకుంటోందో ఒక్కసారి ఆలోచించండి.